Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి హెల్దీ అయిన టేస్టీ అయిన రోటి పచ్చడి అండి. అదేంటంటే కందిపప్పు రోటి పచ్చడి. ఇది చాలా పాతకాలం నాటి రెసిపీ అని చెప్పుకోవచ్చు. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఎలాంటి కూరలు లేనప్పుడు, లేదంటే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా కొంచెం అంత కంది పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అద్దిరిపోతుందండి. ఇది టేస్ట్కే కాదండి, దీని వాసనకే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. అంత టేస్ట్గా అంత కమ్మటి సువాసనతో ఉంటుంది. మరి టేస్టీ అయిన పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం అని చెప్పని ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక నేను ఇక్కడ ఒక చిన్న కప్పుతో కందిపప్పునైతే తీసి వేసుకుంటున్నాను. ఈ కందిపప్పుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అస్సలు పక్కకి వెళ్ళకండి, దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. పక్కకి వెళ్ళారో పప్పు మాడిందో పచ్చడి టేస్ట్ అంతా పాడైపోతుంది. కొంచెం ఓపిక్గా దగ్గరే ఉండి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పప్పు కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది చూసారా? మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు తెలుస్తుంది. ఇప్పుడు దీనిలోకి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 5 నుంచి 6 వరకు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకుంటున్నా. ఇలా తుంచుకుని వేసుకోకపోతే మిరపకాయలు అనేవి పేలే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని వీటన్నిటిని ఊరికే ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయండి. మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దు, ఒక్క నిమిషం చాలు. ఎందుకంటే ధనియాలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏది మాడినా సరే పచ్చడి టేస్ట్ అనేది పోతుంది. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్నంతా వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే మూకుడులో ఉంచితే కనుక మీకు పప్పు ఇవి ఇంకొంచెం వేగే, ఆ వేడికి ఇంకొంచెం వేగి మాడే ఛాన్స్ ఉంటుంది. అందుకని వేరొక ప్లేట్లోకి తీసేసుకుని దీన్ని అంతా చక్కగా చల్లారిపోయే వరకు చల్లారనివ్వండి. ఇప్పుడు అదే మూకుడులో కొంచెం ఆయిల్ ఉంది కదా, దానిలోకి ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి వేసుకోండి. దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఊరికే కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఎందుకంటే టమాటాల్లో మనకు ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు మరీ ఎక్కువ పట్టదనమాట. అయితే జీలకర్ర అనేది మనం ఇందాక కందిపప్పు వేయించేటప్పుడు ధనియాలు వేసాం చూసారా, ఆ టైంలో జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను అక్కడ మర్చిపోయానండి వేసుకోవటం, అందుకని ఇక్కడ టమాటాల్లో అయితే జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఈ టమాటాలని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొంచెం అంత పసుపు, అలాగే కొంచెం అంత ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
మామూలుగా అయితే పాతకాలము టమాటా వేయకుండా చేసేవాళ్ళండి. ఓన్లీ చింతపండు యాడ్ చేసి చింతపండు నానబెట్టి ఈ పచ్చడిలో వేసి మిక్స్ చేసేవాళ్ళు. కానీ అలా కాకుండా ఒక్కసారి ఇలా టమాటా వేసి చూసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మూత పెట్టేసి టమాటాని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. 1-2 నిమిషాల్లో టమాటా అనేది సాఫ్ట్గా అయిపోతుందండి మనకి. ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసుకుని కొంచెం కూడా నీళ్లు పోయకుండా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోండి. మెత్తగా పౌడర్ అంటే మరి మనకి మరీ మెత్తగా అయితే అవ్వదండి, కొంచెం బరక బరకగానే ఉంటుంది. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా పౌడర్ చేసుకోండి. ఆ తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న టమాటా, చింతపండును కూడా ఈ దీనిలోకి వేసేసుకుని కొంచెం అంత వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలనుకుంటే ఈ టైంలో సాల్ట్, వెల్లుల్లిపాయలు వేసుకోండి. నేను ఆల్రెడీ ఇందాక టమాటా మగ్గించేటప్పుడు సాల్ట్ వేసుకున్నా కాబట్టి ప్రజెంట్ అయితే సాల్ట్ ఏం వేసుకోవట్లేదు. తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని కావాలంటే కొంచెం సాల్ట్ అయితే మిక్స్ చేసుకోవచ్చు. నాకైతే మొత్తం టీ గ్లాస్ వాటర్ పట్టిందండి. ఇట్లా మరీ మెత్తగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఈ కంది పచ్చడిని ఇట్లా గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మరీ లూజ్గా చేసుకుంటే బాగుండదు మామూలు రోటి పచ్చడిలాగా. మీ దగ్గర రోలు ఉంటే అసలు రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు దీన్ని అంతా ఇలా వేరొక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్నాక నేను ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకుంటే నాకు ఇంకొంచెం ఉప్పు పడుతుంది అనిపించిందండి. సో నేనైతే ఇక్కడ ఉప్పు వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఎలాంటి తాలింపు లేకుండా ఈ పచ్చడిని డైరెక్ట్గా ఇలాగే మీరు రైస్లో వేసుకొని తినేయచ్చు. కాకపోతే తాలింపు పెట్టుకుంటే ఏంటంటే మధ్యలో పప్పులు తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చడి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గరిటె పెట్టుకోండి. ఈ దీనిలోకి నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. నూనె కొంచెం వేడయ్యాక కొంచెం అంత ఆవాలు, కాస్తంత మినప్పప్పు వేసుకుని ఆవాలు చిటపట్లాడి మినప్పప్పు దోరగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్నాక మినపప్పు కొంచెం దోరగా వేగాక ఇప్పుడు దీనిలో ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక రెబ్బంత కరివేపాకు, కొంచెం అంత ఇంగువ. ఇంగువని అస్సలు మిస్ చేయకండి. ఈ ఇంగువే ఈ పచ్చడి టేస్ట్ అనేది రెట్టింపు చేస్తుంది మనకి. వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం మిక్స్ చేసుకుని ఈ పచ్చడిలోకి తాలింపు వేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కంది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం పెట్టుకుని ప్లేట్లోకి కాస్తంత నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని కలుపుకొని తింటే నోట్లో నీళ్ళు ఊరిపోవటం కన్ఫామ్ అండి. మీకు చెప్తుంటేనే నాకు ఇక్కడ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా కమ్మగా కూడా ఉంటుందండి ఈ పచ్చడి. హెల్దీ టేస్టీ కమ్మనైన రోటి పచ్చడి అన్నమాట ఇది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.